కొన్నిసార్లు ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో సంబంధం లేకుండా కూడా మనం ఆన్సర్ చెప్పచ్చు. ఉదాహరణకి ఆదిత్య 2 సెంటీమీటర్ల వ్యాసం గల వృత్తాకార డిస్క్ను 2 సమాన భాగాలుగా ఖండించాడు. అయితే అర్ధవృత్తాకార డిస్క్ యొక్క చుట్టుకొలతకు వ్యాసానికి నిష్పత్తి అడిగాడు. So Aditya divides a circular disc of diameter 2 centimetres into 2 equal parts. సర్కిల్ని 2 equal parts చేశాడు. Then the ratio of the perimeter of semi circular disc to the diameter of the semi circular disc. అంటే ఒక సెమీ సర్క్యులర్ డిస్క్గా దాన్ని విడగొట్టాడు 2 సెమీ సర్క్యులర్ డిస్క్లుగా. ఒక సెమీ సర్క్యులర్ డిస్క్ యొక్క పెరిమీటర్ చుట్టుకొలతకి వ్యాసము డయామీటర్కి రేషియో అడిగాడు. చుట్టుకొలత అంటే perimeter 36/7 R, diameter అంటే 2R అర్ధవృత్తానికి. క్యాన్సిల్ చేసేస్తే R R cancel, 2 18s are 36 cancel. So ఆ బై 7 అటు వెళ్ళిపోతుంది, 18:7 రేషియో 18:7. అంటే మనం ఇక్కడ డేటాను అసలు యూజ్ చేయలేదు. 2 సెంటీమీటర్స్ డయామీటర్ అనేదాన్ని అసలు మనం వాడని కూడా వాడలేదు. కొన్నిసార్లు ఇన్ఫర్మేషన్ వాడకుండా కూడా మనం ఆన్సర్ అనేది రాబట్టచ్చు.